ఒకవేళ పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయితే రాష్ట్ర భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? ఒకసారి చూద్దాం. ఈ మాటలు దేనికి నిదర్శనం? సామాన్యుడి ఆత్మగౌరవాన్ని కాపాడాలన్న ఒకే ఒక్క వాగ్దానానికి. సరే, మరి ఈ పొలిటికల్ విజన్ వెనుక ఉన్న అసలు సూత్రాలేంటి? జనసేన పార్టీ నినాదం చాలా సింపుల్ అండ్ క్లియర్: అంతా ప్రజల గురించే. ఆ నినాదం ఆచరణలోకి రావాలంటే పాలన ఈ సిద్ధాంతాల మీదే నడుస్తుంది. ఓకే, ఐడియాలజీస్ ఇవి. మరి సీఎం అయితే టాప్ ప్రయారిటీస్ ఏంటి? ఆ బ్లూ ప్రింట్ ఏంటో చూద్దాం. అన్నింటికంటే ముందు ఫస్ట్ ప్రయారిటీ అవినీతిలేని పారదర్శకమైన పాలన. దీని వెనుకున్న నమ్మకం ఒక్కటే: అధికారం కాదు, ప్రజలే ముఖ్యం. నెక్స్ట్, రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించేది యువత. సో ఫోకస్ వాళ్లమీదే. యువతకు ఉద్యోగాలు, మరి దానికోసం ప్లానేంటి? ఇదిగో ఇలా మల్టీ స్టెప్ అప్రోచ్. యువత తర్వాత రాష్ట్రానికి ప్రాణమైన రైతుల వంతు. వ్యవసాయం మరో మెయిన్ ఫోకస్. ఈ సంస్కరణల లక్ష్యం ఒకటే: రైతులకు సరైన టైంలో నేరుగా సాయం అందించడం. ఇవి మాత్రమే కాదు, అమరావతి, మహిళల భద్రత, ప్రాంతీయ అభివృద్ధి, ఇలా చాలా అంశాలపై దృష్టి. సరే, ప్లాన్ బాగుంది. మరి దీన్ని అమలు చేసే టీమెవరు? ఒకసారి ఊహించుకుందాం. ఈ టీంలో స్పెషాలిటీ ఏంటంటే పొలిటికల్ ఎక్స్పీరియన్స్, టెక్నికల్ నాలెడ్జ్ రెండింటినీ బ్యాలెన్స్ చేయడం. విధానాలు, ప్రణాళికలు ఒక ఎత్తైతే, ఈ విజన్ వెనుక ఒక ఎమోషనల్ కనెక్ట్ కూడా ఉంది. ఆ కనెక్ట్కి కారణం ఈ నాలుగు లక్షణాలతో కూడిన లీడర్షిప్ స్టైల్. మొత్తం రాజకీయ ప్రయాణానికి పునాది ఈ ఒక్క నమ్మకమే. మరి ఈ విజన్ ఆంధ్రప్రదేశ్కు నిజంగా ఒక కొత్త అధ్యాయాన్ని లిఖిస్తుందా?